అన్ని వర్గాల సంక్షేమమే ధ్యేయంగా congress పనిచేస్తుందన్నారు హస్తకళల అభివృద్ధి సంస్థ చైర్మన్ naidu satyanarayana. రాష్ట్రాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేసేందుకు కృషి చేస్తారని తెలిపారు. పార్టీ కోసం కష్టపడ్డ ప్రతి కార్యకర్తకు తగిన గుర్తింపు లభిస్తుందన్నారు. తమ పార్టీ అన్ని వర్గాలకు సంక్షేమ పథకాలు అందిస్తుందన్నారు. wyra నియోజకవర్గాన్ని అన్ని రంగాలలో అభివృద్ధి చేస్తామన్నారు సత్యనారాయణ.
త్యాగించే రాజకీయ స్వభావం ఉన్న నాయకత్వం ఇక్కడ ఉన్నది. కానీ సహాయం చేసే గుణాలు ఉన్న నాయకత్వం, నాయకులు మనుషులు ఉన్న ప్రాంతం అని మీ అందరూ మీ ఇంట్లో మనిషిలాగా, మీ తమ్ముళ్ళలాగా, మీ అన్నలాగా ఆదరించి అన్నలందరూ చెప్పారు, ఇక్కడి నుంచి పోయి మధిర గెలిచారు, ఇక్కడి నుంచి పోయి మధిర గెలిచారని. మీ అందరికి దండం పెట్టి చెప్తున్నా, నేను కూడా బయటకు వచ్చి మీ wyra నీళ్లు తాగి మీలో ఒకటిగా నన్ను బతికే అవకాశం కల్పించిన మీ అందరికీ శిరస వహించి నమస్కారం తెలియజేస్తూ, నా జీవితంలో కూడా ఈ wyra ప్రాంతం ప్రజల పార్టీ రహితంగా రుణం తీర్చుకోలేదని చెప్పేసి మీ అందరికీ సవినయంగా మనం చేస్తా ఉన్నా.
ఈ అవకాశానికి ముందు భగవంతుడి కంటే ముందు నాకు బట్టి మల్లు భట్టి విక్రమార్క గారు నాకు ఈ అవకాశం ఇచ్చారు. ఆ అవకాశానికి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నాకు ఈ అవకాశాన్ని కల్పించారు. వారిద్దరిని జీవితాంతం నేను మర్చిపోను. ముఖ్యంగా భట్టి గారితో మాకు సుదీర్ఘమైనటువంటి ప్రయాణం ఉంది. ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ కూడా సుమారు నలభై సంవత్సరాలు మేమందరం అన్నదమ్ముల్లాగా తిరిగి వారికి ఉన్నతమైన స్థానం వచ్చింది. ఇవాళ వారు ఇవాళ ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రిగా ఉన్నారు. వాళ్ళ ఆర్థిక శాఖలో ఎన్నో విభిన్నమైనటువంటి సమస్యలున్నా వాటిని అన్నింటినీ ఎదుర్కొని ఇవాళ ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకుపోతున్నటువంటి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారు, అలాగే రేవంత్ రెడ్డి గారు, వీళ్ళిద్దరూ.